హాయ్ అండి, welcome back to my channel. ముస్లిం సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు అండి. నేను ఇన్ని రోజులు వీడియో పెట్టకపోవడానికి కారణం నాకు హెల్త్ బాగాలేదండి, అందుకే పెట్టలేదు. ఈరోజు నేను చేసే వంట సింపుల్గా క్యారెట్ ఫ్రై చేసి చారు కాసానండి. ఇక్కడ కొంచెం బెండకాయ పులుసు కూడా ఉంది. ఇంకా కర్రీ అయితే ఇంకేం వండలేదు. మా ఆయన పుచ్చకాయ తీసుకొచ్చారండి, ఆ పుచ్చకాయ కట్ చేస్తున్నాను. ఇప్పుడు సమ్మర్ కదా, పుచ్చకాయ తింటే ఆరోగ్యానికి కూడా మంచిది. ఇది ఎప్పుడుదో వీడియో అండి, పెట్టలేక హెల్త్ బాగోక పెట్టలేకపోయాను. ఈ వీడియో అనేది పది రోజుల కిందట తీసాను పెడదామని. ఇలాగా హెల్త్ ప్రాబ్లం రావడం, శిలలు ఎక్కడం, హాస్పిటల్కి తిరగడం సరిపోయింది. ఇప్పుడైనా మందులు వాడుతున్నాను కానీ కొంచెం ఓపిక ఉంది కదని డబ్బింగ్ చెప్పుకుంటున్నాను. వాయిస్ ఓవర్ ఇచ్చి ఈ వీడియో పెడదామని. పిల్లలకైతే ఇలా కట్ చేసి కొంచెం పంచదార చిమ్మి ఇచ్చానండి. ఇలా తింటే పుచ్చకాయ అనేది మరింత టేస్టీగా ఉంటుందండి షుగర్ వేసుకుని. అలాగే మా చెట్టుకి కాసిన ములక్కాళ్ళండి ఇవి. అంటే చెట్టు చాలా పెద్ద చెట్టు, నరికేసామండి, ఒక కొమ్మ మాత్రమే ఉంచాము. ఆ కొమ్మకు కాసినాయి. మాకు ఇంట్లోకి అయితే కాసినప్పుడు ఇంట్లోకి మాకు సరిపోతాయిలేండి. ఇక్కడ మా పెరట్లో వేసిన మొక్కలన్నీ ఈరోజు చూపించబోతున్నాను, చూసేయండి చిన్న వీడియో మీకోసం. కరివేపాకు మొక్క అండి ఇది. కరివేపాకు మొన్న బాగా నల్లగా వచ్చేసిందని ఆకంతా దూసేసాను, చక్కగా పచ్చగా చిగుర్లు వచ్చినాయి. ఇక్కడ రెండు గులాబీ అంట్లు తీసుకున్నానండి, అవి అయితే ప్రస్తుతానికి బతికినాయి, బాగానే ఉన్నాయి. నాటు గులాబీ. టమాటా నారేసానని ఒకసారి చూపించాను కదా, అవి అయితే ప్రస్తుతానికి పూత పూసి కాయలు పిందులు దిగుతున్నాయండి. ఇదైతే పట్టుకోగానే ఊడొచ్చింది చేతిలోకి. మాకు కోతులు ఉన్నాయండి ఇక్కడ, కోతులు తినేస్తాయని కవర్ కట్టాను.
ఏదో ఒక మొక్క పెంచాలనుకుంటాను. నాకు మొక్కలన్నా పూల మొక్కలన్నా చాలా పిచ్చి. అది పిచ్చి పువ్వులు పూసినా కానీ ఆ మొక్క ఇంటి దగ్గర వేసేస్తాను తెచ్చి కంపల్సరీ. ఇది మొల్లల మొక్క అండి, మొల్లలు తెలుసు కదా. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అడగందే అమ్మాయినా పెట్టదని సబ్స్క్రైబ్ చేయమని అడిగితే తప్పేముందండి. ఇవి కనకాంబరం మొక్కలండి. మొన్న వర్షాకాలం వేసాను, వేసినారంతా బతికింది. పువ్వులైతే కోసానండి. వేసినారు ప్రతి మొక్క బతికింది, వంగనారు అన్నీని. కరివేపాకు మొక్కలు అయితే ఇంటి చుట్టూ ఉన్నాయిలేండి, చిన్న చిన్నవి. ఒక వంగ మొక్క అయితే కాయలు కాస్తుంది కానీ పెద్ద పెద్ద కాయలు, ఆ కాయ రాగానే ఉడతలు అవి తినేస్తున్నాయి. ఈ పువ్వుల మొక్క మీకు తెలిసే ఉంటుంది. ఫ్లవర్ అనేది మంచి సువాసన వస్తుందండి, చాలా బాగుంటుంది. మా పెరట్లో ఉన్న చిన్న చిన్న పూల మొక్క మీకోసం చూసేయండి వీడియో. సడన్గా ఒంట్లో తేడా వస్తాయండి, మనం దానికి కారణం ఏమో చెప్పలేము. మనుషులేమో పైకి చూస్తే బాగానే ఉంటాము, దీనికేంటి ఇది బాగానే ఉంది కదా అనుకుంటారు. లోపలున్న రోగం, లోపలున్న బాధ దేవుడికి మనకే తప్ప వేరే ఎవరికీ తెలీదు. చూసిన వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళకేంటమ్మా వీళ్ళు బాగానే ఉన్నారు కదా అనుకుంటారు. ఎవరికి తెలుస్తుందండి, ఎవరి కష్టం వాళ్ళకే తెలుస్తుంది, ఎవరి సమస్యలు వాళ్ళకే తెలుస్తాయి. అనేవాళ్ళకి పనే ఉందిలేండి, తిన్న తరిగే వరకు ఎదరోళ్ళని ఎదుట అంటానే ఉంటారనుకో, అలాంటి మాటలు పట్టించుకోలేము. వాళ్ళ ఏడిపే మన ఎదుగుదల అంతే.
ఇది ఓ రోజున కాకరకాయలు ఇచ్చుకున్నానండి, చేతి కాకరకాయలు, పెద్ద కాకరకాయలు. అవి ఏం చేశానంటే నార్మల్గా చిన్న గొయ్యి తవ్వి అసలు మొక్కలు వస్తాయా రావా అని వేసాను. పాదైతే వచ్చిందండి. చిన్న చిన్ని పిందులు కూడా దిగినాయి. కాయలు పెద్ద అయిన తర్వాత ఇంకో వీడియో తీసి చూపిస్తానండి. నేను ఏ మొక్క వేసినా నా చేతితో ఊరుకునే బతుకుద్ది. ఇదైతే మేము పెంచుకున్న భైరవ, అస్సలు ఎవరిని రానివ్వదండి. దీనికి కూడా శత్రువులు ఉన్నారండో, ఎందుకంటే ఇది ఎవరిని రానివ్వదని చాలామందికి కోపం దీని మీద. మనుషుల కంటే విశ్వాసం ఉన్న కుక్కే నయం ఈ రోజుల్లో. గోరింటాకు మొక్క అండి. మనిషికి ఆరు నెలలు భోజనం పెట్టినా ఒక్కరోజు మనకి హెల్త్ బాగాలేదని పెట్టకపోతే ఇళ్ళంటే వీళ్ళు చెప్తారు మాకు భోజనం పెట్టలేదు ఈరోజు అని. కుక్కకు అలా కాదు, మనం మూడు రోజులు అన్నం పెట్టి రెండు రోజులు అన్నం పెట్టి పెడతాం మానేసినా కానీ మనకి విశ్వాసంగా ఇంటికి కాపలా కాస్తుంది. ఈరోజు అన్నం పెట్టలేదు కదా వీళ్ళింటికి నేను ఎందుకు కాపలా కాయాలని అనుకోదు కుక్క. నేనైతే పెంచకూడదు అంటున్నారు కుక్కనే, కానీ నేను పెంచుతున్నాను. పెంచకూడదు అంటున్నారంటే మా ముస్లిమ్స్లో కుక్కను పెంచుకోకూడదు అంటున్నారు, కానీ నేను పెంచుతున్నా. నోరు లేని మూగజీవాలు ఎవరికి హాని చేస్తాయండి? ఒక ముద్ద ఎడితే విశ్వాసంగా పడి ఉంటాయి. ఇది ములక్కాడ కొమ్మలండి మాయి. అంత మొక్క ఉండదులేండి, అవి పక్కింటి మొక్కలు కూడా ఉన్నాయి అందులో. ఇది నేను వేసిన విరజాజి మొక్కలు, చాలా పూలు పూస్తాయండి. అది మొత్తం కోసేసాం, మళ్ళీ సిగుర్లు వస్తున్నాయి ప్రస్తుతానికైతే. సన్నజాజి వేసాను, విరజాజి వేసానండి. సన్నజాజి మొక్క చచ్చిపోయింది, విరజాజి బతికింది. ఇది కలబంద, తెలుసు కదా మీకు. లేని మొక్క అంటూ ఉండదండి. అన్నీ అన్నీ మా పెరట్లో వేసిన మొక్కలే. నేను ములక్కాడ, కలబంద, నిమ్మ మొక్క, సీతాఫల మొక్క, మామిడి మొక్క, జామ మొక్క. ఇక్కడైతే పువ్వులు మాల కడుతున్నాను. కూసినన్ని పువ్వులు ఉంటే మాల కడుతున్నానండి. అవి కొయ్యలేక ఉంటే అలా రాలిపోతున్నాయి, వేస్ట్ అవుతున్నాయని. ఈరోజు ఈ చిన్న వీడియో మీకోసం. నచ్చితే లైక్ చేయండి.